Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? ప్రియులారా, మీరందరూ చక్కగా ప్రభువులో వర్ధిల్లడానికి ప్రతిరోజు కూడా దేవుని మాటలు మీ మధ్యకు వస్తున్నాయి. దేవుని వాక్యం మన జీవితాలను అత్యున్నతమైన స్థానంలోకి తీసుకెళ్తుంది. ఎవరైతే దేవుని వాక్యానికి లోబడతారో, దేవుని ఆజ్ఞలు గైకొంటారో వారు ఒక మహోన్నతమైన స్థానంలోకి వెళ్తారు. ఒక దీపస్తంభముగాను, ఒక వెలిగించే దీపముగాను, అనేకులకి కనిపించడానికి ఒక ఉన్నతమైన నక్షత్రముగాను వారు భూమి మీద ప్రకాశిస్తారు. మరి నువ్వు ప్రకాశిస్తున్నావా? మరి ప్రకాశించకపోవడానికి కారణం వెలుగైన వాక్యం, వెలుగైన దేవుడు. ఆ దేవుడు నీ జీవితంలో ఉన్నాడా? నీ చేత అనేకులు వెలిగించే పుస్తకం అనగా పరిశుద్ధ గ్రంథం. మరి దాంట్లో ఉన్న విషయాలు అర్థం చేసుకోగలుగుతున్నావా? అయితే ఈరోజు నీకోసం ఈ మాటలు అర్థం చేసుకో. ప్రభువుని ఎల్లప్పుడూ నువ్వు స్తుతిస్తావు. మిత్రులారా, ఈరోజు ఆదివారం కదా, మరి మందిరానికి ఏం పోదాంలే అని అనుకుంటున్నారా? లేదు లేదండి. కోరహు కుమారుడు బాగా తెలుసు మందిరం యొక్క పరిస్థితి, మందిరం యొక్క విలువ, ఆ ప్రత్యక్షత కోరహు కుమారులు తట్టుకోలేరు, మందిరానికి వెళ్లకుండా ఉండలేరు. ఎందుకంటే ఆ మందిరం వారిని ఎంత కాపాడిందో, ఎంత సంరక్షించిందో. మందిరము చాలా శ్రేష్టమైంది. అర్థమైందా? ఆ శ్రేష్టమైనటువంటి దేవుని నివాసానికి మనము వెళ్ళాలి. అర్థమైందా? ఇంట్లో ఉండొద్దు, నీ పనులలో మునిగిపోవద్దు, భౌతికమైన వాటిని కూర్చుకోవడానికి ఆత్మ సంబంధమైన దాన్ని వదిలివేయద్దు. మందిరానికి వెళ్ళండి, వెళ్ళండి, మందిరానికి వెళ్ళండి. మందిరంలో మన ప్రభువుని గొప్ప చేయండి, ఘనపరచండి, ఆరాధించండి. అప్పుడు ఆయన మీ ద్వారా మహిమ పొందుతాడు. మిత్రులారా, రండి నేటి Hebron calendar చదువుదాం. క్యాలెండర్లో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుదాం. కీర్తనలు 41వ కీర్తన 13వ చరణం, అనగా చివరి చరణం. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్. ఎందుకు ఆయన స్తుతింపబడునుగాక అని చెప్తున్నాడు దావీదు భక్తుడు? ఎందుకంటే ఆయనే స్తుతి నొందతగినవాడు. ఆయన స్తుతించడం మంచిది. స్తుతి కీర్తనకు యోగ్యుడు ఆయనే.
ఈ లోకంలో మన స్తుతుల మీద, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రం మీద ఆసీనుడై ఉన్నది మన పరమ తండ్రేగా. మనుషులు స్తుతి నొందకూడదు, మనుషులు ఆరాధింపబడకూడదు, దేవుడే ఆరాధించాలి. కాబట్టి ఇప్పుడు దావీదు గారు ఎందుకని అలా చెప్తున్నారు అంటే, మిత్రులు, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలుసుకోగలిగాడు. ఆయన ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు, ఆ గొప్పతనాన్ని సమస్తాన్ని కూడా దావీదు గారు ఎరుగుతూ వచ్చారు. ప్రియమైన మిత్రులారా, అర్థమవుతుందా దేవుడు ఎంత ఉన్నతమైన వాడో అర్థమవుతుందా? కాబట్టి దావీదు తన జీవితంలో ఎరిగిన అనుభవాలు చెప్తున్నాడు. అర్థమవుతుందా? చెప్తున్నాడు, తన పరిస్థితి గురించి చెప్తున్నాడు. యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. అంటే తను చేసిన పాపాన్ని బట్టి వచ్చినటువంటి రోగం, అర్థమవుతుందా? అపవిత్రత, పాపాన్ని బట్టి నీకు జబ్బు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే పాపంలో ఉన్నారో వారికి జబ్బు వస్తుంది ఎక్కువగా. మనశ్శాంతిగా ఉండాలంటే ప్రభువుని హృదయంలో చేర్చుకుంటే చాలా పవిత్ర జీవితం, కొంత ఎక్కువ కాలం బతుకుతాం. సుఖజీవంతో గడుపు సంవత్సరాలు మన జీవితంలో ఉంటాయి. శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది. కాబట్టి యెహోవా నీ దృష్టి ఎదుట నేను పాపం చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచు, నా ప్రాణాన్ని స్వస్థపరచు. ఇక లోకం ఏమనుకుంటుంది దావీదు గురించి? వీడు అయిపోయింది, వీని బతుకు అయిపోయింది. అర్థమైందా? నా శత్రువులు నా విషయమై చెడ్డ మాట్లాడుచున్నారు, వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవునని చెప్పుకొనుచున్నారు. ఇంకేమనుకుంటున్నారు? కుదరని రోగం వానికి సంభవించింది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవలేడని చెప్పుకొనుచున్నారు. అర్థమైందా? ఒకవైపు శత్రువుల దాడి, ఇక వాళ్ళు అనుకుంటున్నారు ఇంకా లేలే అయిపోయింది దావీదు పని. నీతిమంతుడు 7 మార్లు పడినా తిరిగి లేస్తాడు. తిరిగి లే, దేవుని సేవించు, దేవుని ఆరాధించు, పడిపోయిన స్థితిలో ఉండొద్దు, తిరిగి లే. ఏ స్థితిలో అయితే పడిపోతూ వచ్చినావో దేవుడు ఇప్పుడు నీకు ఆ గొప్ప అవకాశం ఇస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, అన్న, ఒకవేళ సంఘ పెద్దగా ఉండి నువ్వు పడిపోయి చెడిపోయినావు, సేవకుడిగా ఉండి చెడిపోయినావేమో, మందిరానికి వస్తూ యవనస్తుడా, నీ చూపుల ద్వారా, నీ యొక్క విధానాల ద్వారా ఒకవేళ దేవునికి విరోధంగా పాపం చేసావేమో, నష్టపోయావేమో, రకరకాల సమస్యల్లో ఇరుక్కుపోయావేమో, ఒక్కసారి ప్రభు నీతో చెప్తున్నాడు, తిరిగి లే. అనుకోవచ్చు లోకం ఈ లేలేడని, ప్రభు లేపుతాడు. పశ్చాత్తాపడు, పశ్చాత్తాప, నన్ను కరుణించు దేవా అని చెప్పు, నన్ను కరుణించు దేవా అని చెప్పు.
నువ్వు పడి ఉన్న స్థితిలో నుండి, నువ్వు పడి ఉన్న సమస్యలో నుండి, నువ్వు పడి ఉన్న ఆర్థిక, నువ్వు పడి ఉన్న ప్రతి పరిస్థితిలో నుండి, నువ్వు ఏ పాపము విషయంలో పడిపోయావో ఆ పాపము కొరకే కదా యేసు ప్రభు నీ కొరకు ఎంత గాయపరచబడింది, ఎంత నల్లగొట్టబడింది. ఆ పాపమును తీసివేయటకు మనుష్య కుమారుడు ప్రత్యక్షమాయను, పాపమును రక్షించుటకు, పాపాన్ని తీసివేయడానికి. అందుకే కదండి యేసు ప్రభు భూమి మీదకి వచ్చింది. ఈరోజు నేను ఆ పాపాన్ని క్షమించడానికి, సరిచేయడానికి, సరిదిద్దడానికి మిత్రులారా యేసు ప్రభు వారు ఉన్నారు మనకి. కనుక నువ్వు ఎవరిని నమ్ముతావో అర్థమైందా? ప్రభు మాత్రం నమ్మదగినవాడు. నేను నమ్ముకునే నా వివాహితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడమెత్తెను. అది ప్రభు మాత్రం యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము, యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము. అర్థమైంది మిత్రమా? నువ్వు రోగశయ్య మీద ఉన్నావు, కరుణించి లేవనెత్తగల శక్తి ఆ దేవునికే ఉంది. ఒక్కసారి ప్రభువా నన్ను కరుణించని చెప్పు, ఆరాధన చెయ్యి. నిన్ను ప్రభు తిరిగి లేపి ఎలా సిద్ధపరుస్తా నిన్ను? నీకు మరలా సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తాడు. నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని. ఇప్పుడు దావీదు గారు చెప్తున్నారు, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక, ఆమేన్. ఎందుకని? ఆయన తిరిగి లేపాడు, తిరిగి స్వస్థపరిచాడు, తిరిగి బాగు చేశాడు, తిరిగి ఆదరించాడు. అందరూ అనుకున్నారు శత్రువులందరూ ఇంక అయిపోయింది నీ పరిస్థితి అని, తిరిగి లేపాడు. అందరూ మన గురించి అనుకోవచ్చు, తిరిగి మన ప్రభు నన్ను కరుణించిన ప్రాణమును తన పాపాన్ని ఒప్పుకుంటూ ఆ ప్రభు దగ్గర ఆయన పాదాలు పట్టుకున్నాడు. ఆ ప్రభు లేవనెత్తాడు. అందుకే ఇప్పుడు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక. ఆయనే స్తుతినందదగినవాడు, ఆయనే నా పరిస్థితులన్నింటిలో నన్ను విడిపించినవాడు, నన్ను రక్షించిన. అందుకే ఆయన పొందిన గాయములు మనకు స్వస్థతనిస్తున్నాయి. ఆయన మన కొరకు ఎన్ని కాబట్టి 5 గాయాలు పొందుతూ వచ్చినాడు. దేహమంతా ఎక్కడ చూసినా పచ్చి పుండ్లుగా, అంటే ఎలా ఉందంటే మన పాపాన్ని కడగడానికి ఆయన దేహమంతా నలిగిపోతూ వచ్చింది. ఎక్కడ గ్యాప్ లేదు, అంత నాగటి చాల వలె దున్నబడుతూ వచ్చింది. ఇది నీకోసం నా కోసమేగా, ఎవరి కోసం అనుకుంటున్నావు? యేసు ప్రభువులో శక్తి ఉంది. ఆ శక్తి నిన్ను ఆవరిస్తుంది, అది నిన్ను నిలబెడుతుంది, అది నిన్ను బాగు చేస్తుంది. ఆయనలో ప్రభావం ఉంది, ఆయనలో జీవం ఉంది. మిత్రమా, లేట్ చేస్తున్నావు ఇంకా. నీ వాక్యం వింటున్న ఎవరైనా పర్లేదు. చాలామంది చాలా దూర ప్రాంతాల నుంచి వాక్యం వింటున్నారు. కోవిడ్లో దేవుని వాక్యం లేదు పాపం చాలామందికి. కోవిడ్ నుంచి కూడా ఈ వాక్యం వింటున్నారు. తమ్ముడు, అన్నయ్య, కోవిడ్లో ఉండి బాధపడుతున్నావా? ప్రభు అక్కడ కూడా నీతో ఉన్నాడు. రకరకాల USA, America చాలా ప్రాంతాలకి ఈ వాక్యం వెళ్తూ ఉంది. అన్న, మీరు ఎక్కడైనా ఉండండి, ప్రభు మీతో ఉన్నాడు. తిరిగి లేవండి. ఒకవేళ దేవుడు చూస్తున్నాడన్న ఆ స్పర్శ నీకు లేకుండా ఇంకా పాపంలో జీవిస్తుంటే ఇప్పుడే పశ్చాత్తాపడు. ప్రభువా, నీ ఎదుట నేను పాపం చేశాను, నన్ను మన్నించు, నన్ను కరుణించు, నన్ను కరుణించు అని చెప్పు. తిరిగి ఆయన స్తుతించే స్థానానికి ప్రభు నిన్ను లేపుతాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ, నిన్ను స్తుతిస్తున్నా. ఇంతవరకు ఇచ్చిన ఈ మాటలు బట్టి నిన్ను స్తుతిస్తున్నా. మా ప్రియులు వారి కుటుంబాలు దీవించుము, కాపాడు. ముఖ్యంగా అవును తండ్రి, నీ దృష్టి ఎదుట మేము ఎక్కడైతే పాపం చేసామో, తప్పు చేసామో, నీకు విరోధంగా జీవిస్తూ వచ్చామో మమ్మల్ని క్షమించుము నాయన, క్షమించు ప్రభు. నన్ను కూడా క్షమించు, నా పాపాన్ని కూడా క్షమించు నా తండ్రి. పాపం రక్షించడానికే కదా ఎంత నలిగిపోయినావు, అరిగిపోయినావు, కరిగిపోయినావు, గాయపరచబడ్డావు నాయనా. తండ్రి, నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభువా. ఈ సృష్టి మీద నీకున్న ప్రేమ ఎంత అమూల్యమైనది, ఎంత సుందరమైనది. అందుని బట్టి నేను నీకెంతో వందనాలు తెలియజేస్తున్నా తండ్రి. మిమ్మల్ని స్తుతిస్తున్నా, మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నా. ఈ విధంగా నా తండ్రి, నా ప్రభువా, నాయన తిరిగి లేపుతూ వచ్చినావు. అందుకే ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. నిజంగా నువ్వు స్తుతి కీర్తనకు యోగ్యుడు ప్రభువా నాయన. ఎందుకంటే దావీదు జీవితంలో ఎన్నో నా ప్రభువా లేవలేని స్థితి, రోగశయ్య మీద పాపం చేయడం వల్ల వచ్చేటువంటి రోగం భయంకరమైంది. నువ్వు ఎంతగానో విడిపించినావు, నీకు స్తోత్రాలు. లేవనెత్తినావు, స్తోత్రాలు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ కష్టాల్లో, కన్నీటిలో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్న వారిని తిరిగి లేపగల సమర్థుడు ప్రభువా. మా ప్రియులు ఎవరైతే వాక్యం వింటున్నారో, ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, కుటుంబ సమస్యలు, భార్యాభర్త మధ్య సమస్యలు, నాయన ప్రభువా చదువుకోలేక యవనస్తులు లోకాశల వైపు వెళ్తున్న వారు, ఎలాంటి సమస్యల్లో ఉన్న వారితో మాట్లాడము, వారిలో ఉన్న పాపాన్ని గద్దించుము నాయన ప్రభువా. సహాయం చేయి. గొప్పగా నీ పిల్లలను నువ్వు కాపాడు, నువ్వు భద్రపరచు నాయన. ఏ పాపమైతే వారిని ఇబ్బంది పెడుతుందో, వారిని రోగం వైపు నడిపిస్తుందో, సమస్యల వైపు నడిపిస్తుందో వారిని గద్దించుము, వారిని సరిచేయము, వారిని చక్కగా నీలో అంటుకట్టమని ప్రార్థిస్తున్నా. ఎవరు ఏ ప్రాంతం, చాలామంది కూడా ప్రభువా కోవిడ్ నుంచి వాక్యం వింటున్నారు బిడ్డలు, అక్కడ మందిరాలు తక్కువే, వారిని ఆదరించము. రకరకాల ప్రాంతాలకి వాక్యం వెళ్తూ ఉండగా విని ఆ బిడ్డలు ఆదరించబడ్డానికి, వారి కన్నీళ్ళు తుడవబడ్డానికి కూడా సహాయం చేయండి. ఎవరు ఏ సమస్యలు అయితే ఉన్నారు, చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతున్నారు ప్రభువా, వారి ప్రార్థన అవసరాలు నాయన మీరే తీర్చుము. మరి జాబ్ కొరకు అడుగుతున్నారు, మరి ఈరోజు ఆదివారం కనుక దయతో మన్నించండి. మరి ప్రతి వారి అవసరతలు తీర్చండి, ప్రతి వారి అక్కర్లు తీర్చండి ప్రభువా.
ప్రతి వారి ఎవరైతే ఏ ప్రార్థనా అవసరతలు కోరుతున్నారో వారి అవసరతలన్నీ తీర్చి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.